శుభ్రంగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, సరిపోయినట్టుగా పసుపు, కారం పొడి, సాల్టు, గ్రీన్ మిర్చి, కొద్దిగా కరివేపాకు, టేస్ట్గా సరిపోయినట్టుగా మనం కొద్దిగా నిమ్మ చెక్కను కూడా వేస్తున్నాం ఇందులో. కొద్దిగా ఇందులో మనము బీట్రూట్ తురుము వేస్తున్నామండి. అంటే ఫుడ్ కలర్ బదులు మనం ఇక్కడ బీట్రూట్ని యూస్ చేస్తున్నాము. మొత్తానికి ఒకసారి మసాలాలన్నీ ఇలా కలిపేయాలి. చూడండి, మనం ఇందులో బీట్రూట్ వేసాం కదా, అందుకనేసి మనకు కలర్ కూడా మంచి కలర్గానే కలర్ వేసిన చికెన్ లాగే ఉంది. కానీ మనం ఇక్కడ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు, బీట్ బీట్రూట్ కలర్ వేసాము. అంటే బీట్రూట్ని తురుము వేసాము ఇందులో. ఇంకా ఇందులో మనం ఏది యాడ్ చేయడం లేదు, జస్ట్ ఇంక ఇంతే. ఒక పది నిమిషాల పాటు మనము దీన్ని బాగా కలిపేసి ఇలా వదిలేద్దాము. ఒక ప్లేట్ మూసేసి. ఆల్రెడీగా ఇక్కడ సరిపోయినట్టుగా ఆయిల్ వేసామండి చికెన్ ఫ్రై కోసము. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ అయితే నేను ఇక్కడ యూజ్ చేయడం లేదు, మరి ఏమన్నా వండుకోవాలన్నా కానీ సరే మనకు వేస్ట్ అవుతుంది కదా, అందుకనే సరిపడినట్టుగా ఆయిల్ వేసుకొని మళ్ళీ మిగిలిన ఆయిల్తో మనం ఎప్పుడైనా చికెన్ వండుకుంటే ఒక రెండు రోజుల్లోపు యూజ్ చేసేద్దాం ఆ ఆయిల్ కూడా. బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు నేను మీడియం సైజులో పెట్టి బాగా ఫ్రై చేస్తానండి. ఎక్కువ మంట మీద అయితే ఇంకా లోపల పచ్చిగా ఉంటుంది, పైన మాత్రం ఉడికిపోతుంది. అందుకనేసి మంట నేను తగ్గిస్తున్నాను కొద్దిగా. ఆయిల్ బాగా వేడెక్కిపోయి ఉంది నాకు. ఇప్పుడు ఫ్రై అయిన చికెన్ని మనము ఒక ప్లేట్లోకి తీసేద్దాము. చేద్దాము.
ఈ చికెన్ భలే ఫ్రైగా ఉంటుందండి. అంటే మామూలుగా మనం ఇందులో ఎగ్ వేయలేదు, కార్న్ఫ్లోర్ వేయలేదు, కొద్దిగా లైట్గా మైదా పిండి కూడా వేయలేదు. కామన్గా అయితే ఎప్పుడైనా కానీ సరే నేను వేసేదాన్ని. కాకపోతే మొన్న నేను ఇలాగే ఫ్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఆ మసా ఆ పొడంతా మనం వేస్తే కనుక ముక్కకి అంటుకోకుండా రాలిపోతుంది కదండి. ముక్కకి కారం బాగా పడుతూనే బాగుంటుంది కదా. ఇలాగే చేస్తే కనుక చాలా మా పిల్లలందరూ ఇష్టంగా తిన్నారు. అందుకనేసి నేను మళ్ళీ ఈరోజు ఇలా చేసి పెడుతున్నాను. అయిపోయిందండి, ఫైనల్ లాస్ట్ అండి. చికెన్ ఫ్రై మనకు రెడీ. ఇక్కడ నేను ఇంకా కొద్దిగా మిర్చిను కొద్దిగా మనం అందులో కలిపాము కదా మిర్చిను, అది కొద్దిగా ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఫైనల్ లాస్ట్ చికెన్ ఫ్రై మనకు రెడీ అయిందండి. మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.